థర్మల్ చేయాలంటే ఏడు రూపాయలు ఆరు పైసలు, ఏడున్నర ఎనిమిది రూపాయలు కూడా. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరు గుర్తుపెట్టుకోండి. పిట్ హెడ్ ఎక్కడైతే కోల్ మైన్ ఉంటే అక్కడ కానీ ప్లాంట్ పెట్టి అక్కడి నుంచి నేరుగా ట్రాన్స్మిషన్లో తీసుకొస్తే వన్ రూపీ తగ్గుతుంది. అదే అక్కడ పెట్టకుండా కోల్ తీసుకొచ్చి ఇక్కడ తయారు చేస్తానంటే వన్ రూపీ పెరుగుతుంది యూనిట్కి. That is the money. అదే మరిగా రాబోయే రోజుల్లో కూడా కోల్ మైన్స్ పెట్టింది, థర్మల్ పెట్టింది, రా మెటీరియల్ ఒక పక్కన, ఆపరేషన్ కాస్టు, అదే మరి ఫిక్స్డ్ కాస్ట్, ఇవన్నీ కలిపి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అవుతాయి. ఇంకొక పక్కన పంపుడ్ స్టోరేజ్ రెండు రూపాయల తొంభై ఒక్క పైసా పడతా ఉంది. కానీ రెండు రూపాయల తొంభై ఒక్క పైసా సోలార్ రెండో కలిపితే ఎక్కువ అవుతుంది. అదే నేను చెప్పాను మీకు, ఐదు రూపాయలు ఐదు రూపాయల ఒక్క పైసాకి Greenko average cost, solar, wind plus pumped energy hybrid మోడల్లో ముందుకు పోయారు. వాళ్ళు తయారు చేసే పరిస్థితి వచ్చారు. ఇది ఓన్లీ పంప్డ్ స్టోరేజ్ అయితే రెండు రూపాయల తొంభై ఒక్క పైసా. ఓన్లీ బిఎస్సి బిఈఎస్ అంటే బ్యాటరీ అయితే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, మూడు రూపాయల పది పైసలు ఇరవై పైసలు టెస్ట్ చేయాలి దీన్ని, ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది సోలార్ తక్కువ, విండ్ దానికంటే ఎక్కువ, ఇంకొక పక్కన థర్మల్ అన్నింటికంటే ఎక్కువ, పంప్డ్ ఎనర్జీ మూడో నాలుగో ప్లేస్ వస్తుంది, ఐదో ప్లేస్ వచ్చి నాలుగో ప్లేస్ వచ్చి బ్యాటరీ. ఇవి ఫైన్ ట్యూన్ చేసి బ్యాలెన్స్ చేయాలి. యూనిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి సోలార్ ఓన్లీ డే టైం, ఎండ లేకపోతే లేదు. విండ్ గాలి వస్తేనే కరెంటు. మూడోది thermal twenty four into seven. ఓసారి థర్మల్ ఆపరే ఆఫ్ చేస్తే మళ్ళీ రెండు రోజులు పడుతుంది ఛార్జ్ చేయాలంటే. థర్మల్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కంటిన్యూ చేయాలి, కానీ సిక్స్టీ పర్సెంట్ ఆపరేట్ చేసి దాన్ని నైంటీ పర్సెంట్ తీసుకెళ్ళచ్చు ఇమీడియట్గా. That is another advantage. అదే మరిగా నేను ముందే చెప్పాను, హైడల్ కానీ పంపు కానీ ఎప్పుడైనా సరే ఆన్ చేయొచ్చు. జస్ట్ లైక్ సోలార్ లింక్ చేసుకునే పరిస్థితి వస్తుంది. బ్యాటరీ ఎప్పుడు స్టోరేజ్ చేసినా లింకింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఈ విషయంలో ఇక్కడుండే మెంబర్స్ అందరినీ కోరుతున్నా. దీన్ని నేను అనునిత్యం మా వాళ్ళందరినీ పెట్టి దీనికి ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఇది కాకుండా అధ్యక్ష, ఇంకొక పక్క మీరు చూస్తే ఎలక్ట్రికల్ వెహికల్స్.
ఇక్కడవన్నీ ఓకే, కానీ ఎలక్ట్రికల్ వెహికల్స్లో మనం ఇంకా తక్కువ, చాలా వెనకానున్నాం. దేశమే వెనకానుంది, మనం కూడా వెనకానున్నాం. దీన్ని కూడా ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే గ్రీన్ ఎనర్జీ కోసం ముందుకు పోయేటప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ పోవాల్సిన అవసరం ఉంది. మన పాలసీలో కూడా ఐదు వేల public service station servicing stations, charging stations పెట్టాం. అది ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమంటున్నా. ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇస్తాం. ముప్పై కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్, సిటీస్లో మూడు ఇంటూ మూడు కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టి ఈ మొబిలిటీ కింద ఆల్ వెహికల్స్, ఏది స్కూటర్లు కానీ, మోటార్ బైక్లు కానీ, కార్లు కానీ, చిన్నవి కానీ, బస్సులు కానీ అన్నీ కూడా ఎలక్ట్రికల్ పోవాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇది జరిగితే చాలా వరకు మీరు చూసినప్పుడు కార్బన్ ఫుట్ ప్రింట్ తగ్గే పరిస్థితి వస్తుంది, సస్టైనబుల్ ట్రాన్స్పోర్టేషన్ వస్తుంది, దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనికి కూడా ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఆ దిశ ఇక్కడ ఒక చిన్న ఎక్సర్సైజ్ మేము చేసాం. ఆ ఎక్సర్సైజ్లో మీరు చూస్తే విజయవాడ నుంచి తిరుపతికి పోవాలంటే నాలుగు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు. ఊరికి రఫ్గా చేశారు, ఇప్పుడే నేను కూర్చొని పెట్టి మా వాళ్ళ దగ్గర చేయించాను. దీన్ని ఒక లీటర్ పెట్రోలు డీజిల్ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. పెట్రోల్ నూట పది రూపాయలు, డీజిల్ తొంభై ఎనిమిది రూపాయలు. యాభై ఐదు లీటర్లు కావాలి. యాభై ఐదు లీటర్లు పెట్రోల్ కారు అయితే ఆరు వేల యాభై, డీజిల్ కారు అయితే ఐదు వేల మూడు వందల తొంభై రూపాయలు. అంటే కిలోమీటర్కి పన్నెండు రూపాయలు అవుతుంది ఇదైతే. అదే కానీ మీ ఇంట్లో కరెంట్ తయారు చేసుకుంటే, రాత్రి ఛార్జ్ చేసుకుంటే ఉచితం రూపాయి. అంటే ఇన్ని కిలోమీటర్లు పోకపోవచ్చు, కానీ ఆ అడ్వాంటేజ్. అదే మాదిరిగా ఈరోజు దీనికి కావాల్సింది అరవై మూడు యూనిట్లు కావాలి. విజయవాడ తిరుపతి అరవై మూడు ఇంటూ ఏడు కిలోమీటర్లు వేసుకుంటే నాలుగు వందల నలభై ఒక్క కిలోమీటర్లు వస్తుంది. ఓన్గా తయారు చేసుకుంటే చాలా తక్కువ, ఒక రూపాయితో అయితే పన్నెండు రూపాయలతో అయిపోతుంది. లేదు కమర్షియల్ చేస్తే త్రీ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ అవుతుంది యాజ్ ఆన్ టుడే. దానికి చూస్తే కిలోమీటర్కి మూడు రూపాయల యాభై పైసలు పడుతుంది. ఓవరాల్గా ఏ లెక్కన వేసుకున్నా electrical vehicles are cheaper, cost effective.